జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తానంటూ కూడా అధికారంలోకి వచ్చి గత 5 ఏళ్ళు కూడా దాదాపు 1,79,00,000 మద్యాన్ని తాగించారని చెప్పేసి, రేట్లు పెంచితే తాగడం మానేస్తారని చెప్పి 75% ఇంకా తాగడం పెంచారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా chandrababu నాయుడు గారు చేశారు వ్యాఖ్యలు. ఈరోజు ఎలా అనిపిస్తుంది అసలు? మద్యపాన నిషేధం చేస్తానన్న అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేయడం ఎలా అనిపించింది? ఏం చెప్తారు అసలు?
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఒక్క ఛాన్స్ అడిగినప్పుడు అనేక రకాల హామీలు ఇచ్చారండి. ఆ హామీల్లో నిషేధం ఒకటండి. ఎందుకంటే సిపిఎస్ రద్దు అన్నాడు, అదేమంటే స్వర్ణయుగం తీసుకొస్తానన్నాడు, అదేమంటే ప్రతి పేదవాడికి కూడా లక్షాధికారిని చేస్తానని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చిన మా జగన్మోహన్ రెడ్డి ఆ మాటలకి, ఆ యొక్క మాటకి ఏ రకమైన ఇది లేకుండా చేశాడంటానికి ఇది నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే దాదాపుగా ఆ రోజు మద్యం అనేది చాలా చిన్న అమౌంట్గా ఉండేదండి. ఒక 5,000 కోట్లు 6,000 కోట్లు ఆదాయం వచ్చే పరిస్థితి రాష్ట్రానికి. అటువంటి మద్యాన్ని అది కూడా ఏంటంటే ఒక 20% 30% తాగే పరిస్థితి, 70% తాగకుండా ఉండేవాళ్ళు. అటువంటిది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక అదేమని మద్యంని నేను రేట్లు పెంచి మద్యం తాగనీయకుండా చేస్తాను, కొట్లు లేకుండా చేసి మద్యం తాగనీయకుండా చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా రాష్ట్రంలో 70% మంది చేత మద్యం తాగిచ్చి వాళ్ళ ఆదాయాన్ని అనేక రెట్లు పెంచి 70%, 100%, 100% పెంచి వాళ్ళ కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కొల్లగొట్టారండి. ఆ కొల్లగొట్టినవి కూడా అనేక రకాలుగా తప్పుదారిగా సైడ్గా వెళ్ళినాయి అని చెప్పి కూడా వాళ్ళ అనేక రకాలుగా ఈ యొక్క మీడియాల్లో కానీ వాటిల్లో కానీ కనపడే పరిస్థితి. వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తుంది, ఈ యొక్క అవినీతి జరిగింది, ఈ యొక్క దీన్ని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి వాళ్ళ అనేపాటికి వాళ్ళ ఈ వైసీపీ నాయకులకి అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులకి వాళ్ళ వణుకు పుట్టే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ అవినీతికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న మీరు వాళ్ళ అవినీతి గురించి మాట్లాడుతున్నారంటే, వాళ్ళ మా అవినీతి మీద ఆరోపణలు చేస్తుంటే వాళ్ళ మీరు భయపడుతూ వాళ్ళు అదేమని దాన్ని పక్కటేక పంపించాలనే ఉద్దేశంతో అక్కడ అదయింది ఇక్కడ ఇదయిందని చెప్పి వాళ్ళ వంకలు చెప్పుకొని వాళ్ళ ప్రతిపక్ష అధికార పక్షం మీద ప్రతిపక్షాలు దాడి చేసే పరిస్థితి వాళ్ళు వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఖచ్చితంగా ఇట్లన్నిటి కూడా ఎంక్వైరీ చేసి ఆస్తులను జప్తు చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా పోయిన రూపాయి ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రజల డబ్బు, ఆ ప్రజల డబ్బు ప్రజలకు రావాలి. దాని దిశగానే వాళ్ళు chandrababu నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. దాంట్లో భాగంగానే వాళ్ళ సిబిసిఐడి కానీ అదేవిధంగా సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ దీంట్లో కానీ ఏసీ వాళ్ళ దీన్ని నిగ్గు తీర్చాలని చెప్పి కూడా ఈ రకంగా ఆలోచిస్తున్నారు. ఆ రకంగా ఖచ్చితంగా ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళి ఇందుట్లో అవినీతికి పాల్పడ్డ ప్రతి ఒక్కరిని కూడా ఎంక్వైరీ చేసి తగిన దండన విధించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదే అంటే ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆరోపణలు చేస్తున్నారు, chandrababu నాయుడు తన కార్యకర్తలతో దాడులు చేయిస్తున్నాడు అని చెప్పి, ఏం చెప్తారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇవన్నీ కూడా తప్పులండి. ఇవాళ ఆయన మాచర్లలో వెళ్తే వాళ్ళ మాజీ ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్సీ మీద దాడులు చేసి అద్దాలు పగలగొట్టే పరిస్థితి చూసాం. ఇవాళ అటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా ఉన్నాయని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అదేవిధంగా నువ్వు అదే నామినేషన్లకు వేస్తానికి వెళ్తే నామినేషన్ పేపర్లు తీసుకొని తన్ని తరిమేసే పరిస్థితి. అదేవిధంగా వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తల మీద పీకల మీద కత్తి పెట్టి జై జగన్ అని చెప్పి అనమంటే అనలేదని చెప్పి పీక కోసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళ ఆ పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయా అని చెప్పి మేము తెలుగుదేశం తరపు నుంచి అడుగుతున్నాం. అటువంటి పరిస్థితులు ఉంటే మీరు మీ జెండా ఎప్పుడో పీకేసేవాళ్ళని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళ జనాలకు తప్పుదోవ పట్టించే మాటలు కానీ తప్పుదోవ విధానాలు కానీ మానుకోవాలని చెప్పి ఈ రోజుకి మేము ఈ వైసీపీ ప్రభుత్వానికి చెబుతున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇదే మార్గంగా పోతే మీరు మీ పార్టీ బంగాళాఖాతంలో కలుస్తాం ఖాయం, మిమ్మల్ని ఎవరు కూడా ఆదరించదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.